Nigha Telugu టీవీకి స్వాగతం. వైసీపీ హయాంలో Guntur Gandhi park, P V K Naidu market వంటి విలువైన ఆస్తులను బ్యాంకులకు దారాదత్తం చేయడానికి యత్నించి ప్రజాగ్రహానికి గురై వెనక్కి తగ్గిన సంగతి వాస్తవం కాదా అనే విషయం తెలుసుకొని అంబటి రాంబాబు మాట్లాడితే బాగుంటుందని హితవు పలికారు ఎమ్మెల్యే గల్లా మాధవి. ప్రజలకు మేలు చేసే పనులను వైసీపీ అడ్డుకుంటే అదే వేగంతో అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తెస్తామని, వైసీపీ ఎన్ని కుట్రలు పన్నినా కూడా నార్ల వెంకటేశ్వరరావు ఆడిటోరియంను పూర్తి చేస్తామని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు.
అభివృద్ధి ఎక్కడ జరుగుతుంటే అక్కడ అడ్డుకట్ట వేయడానికి వైసీపీ పాలకులు రెడీగా ఉంటారండి. ఈరోజు యథా రాజా తదా ప్రజలాగా ఆయన పైనుంచి మెడికల్ కాలేజీల మీద ప్రైవేటైజేషన్ అంటూ ఏ దుష్ప్రచారం అయితే చేస్తున్నారో ఈరోజు అదే లైన్ పట్టుకొని ఈరోజు ఇక్కడున్న లోకల్గా నాయకులు కూడా అదే ప్రచారం చేస్తున్నారు. ముందుగా ప్రైవేటైజేషన్ చేస్తున్నాము అని చెప్పి పేపర్లో హెడ్లైన్స్లో రాసుకున్నారు. అది ప్రైవేటైజేషన్కి పీపీపీకి ముందు తేడా తెలుసుకొని మాట్లాడాలి. సరే, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ కూడా దాన్ని కూడా మనం వేలెత్తి చూపించాల్సిన పరిస్థితి వస్తే ఈరోజు నిజంగా కార్పొరేషన్ భరించే పరిస్థితుల్లోనే ఉంటే అదే విధంగా ముందుకెళ్ళచ్చు. కున్నా కూడా మనకి ఒక గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోనే మీరు పీవీకే నాయుడు మార్కెట్ తీసుకోండి, లేదంటే ఈస్ట్లో గాంధీ పార్క్ తీసుకోండి, ఆఖరికి అసలు హైకోర్టుతో సహా తాకట్టు పెట్టుకొని ల్యాండ్లన్నీ కూడా దానికి ఎక్కడెక్కడ డబ్బులు వస్తాయో అని చెప్పి గవర్నమెంట్ ప్రాపర్టీస్తో సహా తాకట్టు పెట్టుకున్న వైసీపీ నాయకులు ఈరోజు అభివృద్ధి కోసం ముందుకు వెళ్తాము, స్వచ్ఛందంగా మేము వచ్చి ఇన్వెస్ట్ చేసి దాన్ని అభివృద్ధి చేస్తామని వచ్చే సంస్థల్ని తప్పుపడుతున్నారు, ఆ విధానాన్ని పాటిస్తున్న ప్రభుత్వాన్ని తప్పు పడుతున్నారు. మేము డెవలప్మెంట్ చేస్తామంటే చాలు వీళ్ళు ముందర కాళ్ళకి బంధాలాగా అడ్డేసి వెళ్తున్నారు. అన్ని తాకట్లు పెట్టుకొని దందాల్లాగా ఈ రాష్ట్రాన్ని చేసి ఎక్కడ మనకి డబ్బులు దొరికితే అక్కడ ఎలా లాక్కోగలుగుతామా అంటే అలాగా లాక్కొని ఈ రోజు మళ్ళీ ఆస్తులు, విలువైన భూములు వాటిని అన్యాక్రాంతం చేస్తున్నాం అనే మాటలు మాట్లాడుతూ ఉంటే కేవలం ప్రభుత్వాన్ని దీన్ని బురద జల్లే ప్రయత్నం కాకుండా ఇందులో ఇంక వేరే అంశం ఏదీ లేదు. అలా ప్రభుత్వాన్ని ఎంతసేపటికి వెనక్కి లాగే పరిస్థితి తీసుకొస్తే అభివృద్ధి అనేది జరగదు. అభివృద్ధికి ఎప్పుడు కూడా వాళ్ళు నిరాకాటంగా ఆటంకాలు కలిగిస్తా ముందుకెళ్తున్నారు కాబట్టి ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకుంటున్నారు ఆల్రెడీ. ఏదైనా ముందుకు.